నమస్తే, నేను మీ మల్లేపల్లి నరసింహులు. ఈ వీడియో తెలంగాణ పల్లెలు అందరికి చేరాలి, అట్లా అందరు లైక్ చేయండి. రాష్ట్రం అంతటా ఈ వీడియో పోవాలి. ఎందుకంటే ఒక గ్రామంలో రైతు రుణమాఫీ కాని రైతులు ఒక గ్రామంలో ఒక కొత్త రకమైనటువంటి ఉద్యమానికి తెరలేపిర్రు. ఆ తెలంగాణ ఈ తెలంగాణ పల్లెల్లో అన్ని పల్లెల్లో ఇట్లాంటి ఉద్య ఈ పని చేస్తే సీఎం దగ్గర పోతుంది, తప్పకుండా ప్రభుత్వం మెడల్ వంచుతారు, ప్రభుత్వం కూడా దిగి రావాల్సింది. కాబట్టి ఈ ఈ ఎక్కడంటే ఇది రైతు సెల్ఫీ టు సీఎంఓ, ఈ ఉద్యమం పేరు రైతు సెల్ఫీ టు సీఎం సీఎంఓ లేదా సీఎం. ఎక్కడి వాళ్ళు అక్కడ గ్రామాలలో సెల్ఫీ వీడియోలు తీసుకొని మాకు రుణమాఫీ కాలేదు, మా రుణం ఇంత, మా బ్యాంకులో ఇంతమంది, మా ఊర్లో ఇంతమంది ఉన్నాము, ఇంకా ఇంత కావాల్సిన మంది ఉన్నారు, ఇన్ని రెండు లక్షల పైన ఆ మొత్తం వివరాలు ఆ సెల్ఫీలో భద్ర సెల్ఫీ సెల్ ఫోన్లో భద్రపరిచి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తే ఇది ఒక ఉద్యమంగా తయారై ప్రభుత్వం దగ్గర ఈ సెల్ఫీలు పోతాయి. ఖచ్చితంగా ప్రభుత్వం దిగి రావాల్సిందే. కాబట్టి ప్రతి గ్రామంలో రైతులు ఈ ఉద్యమానికి తెరలేపాలి. తెలంగాణ మొత్తం ఈ రైతన్నలు ఈ విధ ఈ సెల్ఫీ రుణమాఫీ మీద సెల్ఫీ తీయాలి. నేను ఇక ఒక వీడియో వీడియో చూపిస్తా. ఎక్కడ ఇదంటే సిద్దిపేట జిల్లా మిర్దొడ్డి మండలం, గ్రామం ధర్మవరం. అక్కడ రైతులు ఒక కొత్త రకమైనటువంటి ఉద్యమానికి తెరలేపిర్రు. ఎందుకంటే రోడ్డు మీదకి వచ్చి అల్లరి చేస్తే ఏం చేస్తే పోలీసులు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లు అది ఇది అంటారు. ఇది కొత్త రకమైనటువంటి ఉద్యమం కాబట్టి ఖచ్చితంగా ఈ తెలంగాణ రైతన్నలంతా ఈ విధమైనటువంటి ఉద్యమాన్ని వాడుకోవాలి, సెల్ఫీ దిగాలి, సోషల్ మీడియా పెట్టాలి. ఒక్కసారి ఇందాం మనం అక్కడ.
చేసేలా సోషల్ మీడియాలో ప్రచారాలు మొదలుపెట్టారు. రైతులందరికీ రెండు లక్షల రుణమాఫీ అయినట్టు కాంగ్రెస్ నాయకులు చెప్పడం హాస్యాస్పదంగా ఉందన్నారు.
మీ ఇంటికి రాలేదు, మేము రెండు లక్షలు రుణమాఫీ చేయమని. మాకు ఆరు పథకాలు పెట్టుకొని మేము చుట్టూ తిరగలేము. మా ఇంటి చుట్టూ తిరిగి కేసీఆర్ పెట్టిన పథకాలు విడిచిపెట్టి అవి ఓంగా మళ్ళీ ఆరు ఆరు ఆవులు ఇచ్చినావు. ఆరు ఆవులన్నీ ముఖంతో ఏది మాకు నిర్ణయం చేసినావు?
అవన్నీ హైటెక్ లేవు పేటెక్ లేవు.
అయినా లేవు.
రుణమాఫీ అయిందా తాత నీకు?
మాకు రుణమాఫీ రాలేదు, రెండు లక్షలు రుణమాఫీ చేస్తామని చేయలేదు. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న డబ్బులు కట్టమంటే పిచ్చి తెచ్చి కట్టింది. ఇప్పుడు నా కొడుకు నాకు చాలా అయింది.
నువ్వు కట్టినావా?
నా కట్టిన నాకు ఇంకా పదివేలు ఎక్కువ కట్టలేదు.
ఎంత కట్టినావు తాత? ఇంకా మీదికెళ్ళి రెండు లక్షలు కాక మీదికెళ్ళి పదివేలు కట్టినావు.
మీదికి పదివేలు ఎక్కువ కట్టా.
మితికి తెచ్చి కట్టినావా? నీ దగ్గర ఉండి కట్టి
మితి
చేద్దాం మరి మనం.
చెయ్యాలి.
మరి ఇప్పుడు ఆయన పోయినావా?
పోయినా.
మరి అడిగితే ఏమంటున్నారే?
అయితే మేమేం చేస్తాం మేమేం చేస్తాం అంటారు. బ్యాంకు బ్యాంక్ బ్యాంక్ ఎనిమిది వరకు పదిహేను వరకు తిరిగినా.
ఇప్పుడు నువ్వు ఓటోడు మాట్లాడుతున్నావు అనుకున్నావు, సీఎం గారికి తెలియజేస్తున్నావు రుణమాఫీ కాలేదని తెలియజేస్తున్నావు. మేము ఇప్పుడు ఖచ్చితంగా రుణమాఫీ కావాలా నీకు?
ఖచ్చితంగా కావాలి, ఖచ్చితంగా కావాలి.
నీకు రుణమాఫీ కావాలంటే మాట్లాడి సెల్ఫీ ద్వారా సీఎంఓకు పంపిస్తున్నాం. మీరు ఖచ్చితంగా రైతులందరూ మీ దర్బారమే కదా. ఎంతమంది రాలేదంటారు అందాదా?
మంది రాలే.
మూడు వందల మంది ఉన్నారు. మూడు వందల మంది ఉన్నారు.
మొన్న
మిరుదొడ్డి మండలంలో.
ఆ,
ఈ విధంగా మిర్దొడ్డి మండలం మిర్దొడ్డి మండలం ధర్మవరం విలేజ్, సిద్దిపేట జిల్లా ధర్మవరం విలేజ్ రైతులు ఇట్లాంటి ఉద్యమాన్ని తెరలేపిర్రు. ఈ ఉద్యమాన్ని తెలంగాణ రైతన్నలందరూ రుణమాఫీ కాని కాని వారు అంతా రెండు ఇరవై రెండు లక్షల పైచిలకు రైతన్నలంతా ఒక గ్రామంలో ఒక దగ్గర కూర్చోవాలి. ఆ గ్రామంలో కూర్చొని అందరూ సెల్ఫీ వీడియోలు తీయాలి, మీ వివరాలు చెప్పాలి, సోషల్ మీడియాలో పోస్ట్ చేయాలి. ఇది మీరు ఈ ఉద్యమాన్ని తెరలేపాలి. లేపితే ఖచ్చితంగా ప్రభుత్వం దిగి వస్తుంది. నిన్న తుమ్మల మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మంత్రి గారు ఏం చెప్తున్నారు? మొన్న నలభై ఒక్క వేల కోట్ల రుణమాఫీ, అసలు నలభై రెండు లక్షల రుణమా రైతుల రుణమాఫీ కావాలని చెప్పేసి మీరు మొదట సీఎం గారు చెప్పిండు. మొన్న మంత్రి గారు ఏం చెప్తున్నారు, ముఖం వ్యవసాయ శాఖ మంత్రి ఏం చెప్తున్నాడు ఆయన? మేము ఇప్పటికి ఇరవై ఇరవై నాలుగు లక్షల రైతులకు రుణమాఫీ చేసినాము అంటున్నారు. ఇంకా బక ఇంకా కావాల్సిన వారు మూడు లక్షల యాభై వేల మంది రైతులే ఉన్నారు అంటున్నారు. మరి సీఎం గారు చెప్పింది ఏమో నలభై రెండు లక్షలు అంటున్నారు, మంత్రి గారు ఏమో ఇరవై నాలుగు లక్షలు చేసినాము, ఇంకా కావాల్సింది మూడున్నర లక్షలు అంటే ఇంకా ఇంకెంతమంది పద్దెనిమిది, ఇంకా కావాల్సిన ఎంతమంది పద్దెనిమిది లక్షల మంది, ఇరవై నాలుగు లక్షలు అంటే పద్దెనిమిది లక్షల మంది రుణమాఫీ కాని వాళ్ళు ఉంటే మంత్రి గారు మూడున్నర లక్షలు అంటే ఇంకా పద్నాలుగు లక్షల యాభై వేల మంది రైతులకు ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తుంది ఈ ప్రభుత్వం. దయచేసి రైతులారా ఆలోచన చేయండి. మనము కొట్లాడితే గాని కొట్లాడితే గాని మనకు ఏది రాదు. దయచేసి మనకు తెలంగాణ ఉద్యమమే ఎగ్జాంపుల్. తెలంగాణ ఉద్యమాన్ని చాలా అనసదొక్కాలని చూసిర్రు, రాదు తెలంగాణ అన్నారు, దుమ్మెత్తి పోసిర్రు. కానీ ఏమైంది? ఎక్కడి వాళ్ళు అక్కడ ఏ ఊరి గ్రామస్తుల ఆ ఊరి రోడ్ల పైన కూర్చుంటే ఉద్యమం ఉధృతంగా మారితే కన్ అను తప్పని పరిస్థితుల్లో తెలంగాణ ఇవ్వవలసి వచ్చింది. కాబట్టి ఇది కూడా రుణమాఫీ పెద్ద విషయం కాదు. ప్రభుత్వం మెడలు వంచాలంటే ఇట్లా ఈ విధంగా రక ఇట్లాంటి రకమైన ఉద్యమానికి తెర లేపండి, ఖచ్చితంగా రుణమాఫీ తీరు వచ్చి తీరుతుంది. దయచేసి రైతన్నలు ఆలోచన చేయండి. చాలా మంది ఎన్ని లింకులు పెట్టిర్రు రైతులకు? రేషన్ కార్డు అని రేషన్ కార్డు అని పెడితే రేషన్ కార్డులో ఒకరు ఇద్దరు Aadhaar card link, bank link, అడ్డమైన లింకులు పెట్టి రైతులను అరగోస పెడుతున్నారు. మళ్ళీ ఏదో కొత్త రకమైన సెల్ఫీ దిగాలి, ఏదో ఏదో వ్యవసాయ శాఖ అధికారి ఊరికి వస్తారంటే సెల్ఫీ దిగాలి, ఏదో యాప్లో యాప్లో అప్లోడ్ చేయాలి. ఇవన్నీ ఎందుకండి రైతులకు? ఇవన్నీ ఏం బాధలు మీరు పెడుతున్న బాధలు? వాళ్ళకు రైతు పాస్బుక్ ఉందా, బ్యాంకులో రుణం ఉందా లేదా, మీరు చూడవలసింది ఇవి రెండే. రెండు లక్షల పైన ఉంటే వాళ్ళు కట్టుకుంటారు, మిగతా మీరు మాఫీ చేయండి. Very simple. దీన్ని పక్కకెట్టి మీకు చేతగాక అడ్డమైన రూల్స్ పెట్టి వాళ్ళని అరగోస పెట్టిస్తున్నారు. రైతులారా మీరు ఆలోచన చేసి పైకి రండి, మీరు బయటికి రండి, ఉద్యమానికి తెరలేపండి. మొన్న ఎగ్జాంపుల్ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నియోజకవర్గంలోనే, ఎక్కడ ఇది విలేజ్, కోడంగల్ నియోజకవర్గం రుద్రారం రుద్రారం గ్రామంలో యూనియన్ బ్యాంకులో రుణం తీసుకున్న రైతుల సంఖ్య మూడు వేల ఐదు వందలు ఉంటే మూడు విడతల్లో ఒక్క వెయ్యి ఏడు వందల తొమ్మిది మందికి మాత్రమే రుణమాఫీ జరిగింది. అంటే రుణమాఫీ కాని వాళ్ళు ఒక్క వెయ్యి ఏడు వందల తొంభై ఒక్క తొంభై ఒక్క మందికి రుణమాఫీ కాలేదు. ఇది ఎక్కడ? సీఎం గారి నియోజకవర్గం రుద్రారం గ్రామంలో యూనియన్ బ్యాంక్ డీటెయిల్స్. ఈ విధంగా ఒక్కొక్క గ్రామంలో చాలా మంది రైతులు ఉన్నారు. అందరు రైతులు రోడ్ల ఒక దగ్గర కూర్చొని ఈ సెల్ఫీ వీడియో తీయండి, ఈ ఉద్యమానికి తెరలేపండి. ఖచ్చితంగా ప్రభుత్వం దిగి రావాల్సిందే, దిగి వస్తుంది, మీకు రుణమాఫీ అయి తీరుతుంది. ఖచ్చితంగా రైతులు ఈ విధంగా చేయాలని చెప్పేసి ఈ వీడియోను ప్రతి గ్రామానికి షేర్ చేయండి. నమస్తే, నేను మీ మల్లేపల్లి నరసింహులు.